Vrushabharasi వారికి అనుకున్న నూతన పరిచయాల ద్వారా ప్రయోజనాలను సంపాదిస్తారు. ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని మీ వ్యాపారం మీద రాజకీయాల ప్రభావం మరింతగా పెరుగుతుంది. కొంతమంది చేసే రికమెండేషన్లు, సిఫార్సుల ద్వారా ఇబ్బందికరమైన వాతావరణంలో మీకు తెలియకుండానే మీరు ఇరుక్కుపోయే పరిస్థితులు ఉంటాయి. కాస్తంత అప్రమత్తంగా వ్యవహరించండి. నూతన పెట్టుబడులకు సంబంధించిన ఆలోచనలు అంతంత మాత్రంగా ఉంటాయి. క్రితం వ్యాపారం మీద ఎంతో పెట్టుబడి పెట్టాము, ఆదాయం అంతంత మాత్రంగా వచ్చింది, ఆ తీసుకున్నటువంటి రుణాలను చెల్లించలేనటువంటి విధంగా ఉంది. నెలవారీ ఖర్చులు కావచ్చు, ఆ ఈఎంఐలు కావచ్చు, కట్టలేని పరిస్థితుల్లో ఉన్నాము, మరింత పెట్టుబడి పెట్టాలి, అప్పుడు ఆదాయం వస్తుందని కొంతమంది ఇచ్చే సలహాలు సూచనలు మీకు అంతగా నచ్చకపోవచ్చు. చాలా సున్నితంగా తిరస్కరించి ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఎలా నిలదొక్కుకోవాలన్న ఆలోచనలు చేసే విధంగా ఉంటుంది. జీవిత భాగస్వామి సలహాలు సూచనలు మీకు ఉపకరిస్తాయి. ఆరోగ్య విషయాలలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. నిర్లక్ష్యం మాత్రం పనికిరాదు. ప్రత్యేకించి థైరాయిడ్, లంగ్స్ కు సంబంధించినటువంటి అవస్థలతో ఇబ్బందులు పడుతున్న వారు ఖచ్చితంగా డాక్టర్ల పర్యవేక్షణలో ఉండాలి. ఆయుర్వేద వైద్యం తీసుకోగలిగితే మీకు తొందరగా ఉపయోగపడుతుంది, తొందరగా అనారోగ్యం నయమవుతుంది. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. స్నేహితుల ద్వారా అవసరం ఉండి కొన్ని వాహనాలను తీసుకోవటం అనేది జరుగుతుంది. కుటుంబ సమేతంగా విహారయాత్రలు చేయాలన్న ఆలోచనలు నెరవేరుతాయి. స్నేహితుల ద్వారా, సహోద్యోగుల ద్వారా విశేషమైనటువంటి సమాచారాన్ని అందుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు నూతన కార్యక్రమాలలో చెడు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మనం తలపెట్టినటువంటి కార్యక్రమంలో ఆటంకాలు ఎక్కువగా ఏర్పడటం, మనల్ని నమ్మించి మోసం చేశారన్న వాస్తవాలని నెమ్మదిగా గ్రహించుకోగలుగుతారు. ఉద్యోగరీత్యా ఎక్కువగా ఇబ్బందులు పడటము, నానా విధమైనటువంటి చాకరీ చేయించుకొని ఎవ్వరు అయ్యో అని అనకపోవటము, అభినందనలు పక్కన పెడితే కనీసంలో కనీసం మనం ఇంత చేశామే అన్నటువంటి పరిస్థితులు ఆలోచనలు, దయా దాక్షిణ్యం లేనటువంటి వ్యక్తులు తారసపడటము, వీళ్లతో కలిసి మనం పనిచేయాలా, ఈ యొక్క స్థలాన్ని మనం వదిలిపెట్టి వెళ్ళిపోదాము, ఈ సంస్థ నుంచి మనం బయటికి వెళదాము అన్న నేపథ్యంలో మీ ఆలోచనలు ఉంటాయి. కొత్త ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. తాత్కాలికంగా స్నేహితుల వ్యాపారాలలో తలదూర్చడము, అక్కడ తలదాచుకునే విధంగా పరిస్థితులు నెలకొంటాయి. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. రుణబాధలు అధికంగా ఉన్నవారు అంగారక పాశుపత హోమాన్ని జరిపించండి. చేతికి కుబేర కంకణాన్ని ధరించండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో శ్రీ ఆంజనేయ స్వామి వారి ఒత్తులతో నిత్య దీపారాధన జరిపించండి.